హాయ్ అందరికీ నమస్తే. టైం పన్నెండు కావస్తుందండి. అయినా సరే చూడండి ఎంత మంచు పడుతుందో, చల్లగా ఉందో వాతావరణం. ఈ చల్లని వాతావరణానికి వేడి వేడి రాగి ముద్ద, వేడి వేడి చేపల పులుసు తినాలనిపించిందండి. ఇది బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకునే పద్ధతిలో చూపిస్తానన్నమాట. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఇక్కడ దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఎలా చేస్తానో, ఏమేమి వేస్తానో మీకు అన్నీ చేసి చూపిస్తాను. ఓకే, ముందుగా మనం కేజీన్నర చేప తీసుకుని ఉప్పేసి బాగా కడుక్కుని పెట్టుకోవాలండి. ఇది ఫస్ట్ ప్రాసెస్. తర్వాత మనం ఒక పేస్ట్ వేసుకోవాలండి. దానికి మూడు ఉల్లిపాయలు, ఒక చెంచా జీలకర్ర, ఒక ఇంచి అల్లం ముక్క, ఆరు ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఈ మూడు కలిపి ఇదిగోండి ఈ విధంగా మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే, యాభై గ్రాముల చింతపండు ముందుగా మనం నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక చెంచా మెంతులు, ఒక చెంచా కసూరి మేతి, కావాల్సినంత కొత్తిమీర, ఒక ఏడు పచ్చిమిరపకాయలు వన్ బై టూ చీలికలు చేసుకుని పెట్టుకోవాలి. ఇవండి మన చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలన్నీ. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, వంట మొదలు పెట్టేద్దాం. రైట్, ముందుగా నాలుగు చెంచాలు ఆయిల్ వేసుకుందామండి. ముందుగా ఓ చెంచా మెంతులు వేసుకుందాము. ఇవి కొంచెం కలర్ మారంగానే ఉల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇది పచ్చి వాసన పోయే వరకు నాలుగైదు నిమిషాలు బాగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా నూనె పైకి రాగానే ఒక చెంచా కస్తూరి మేతి వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకొని చీలికలు చేసుకొని పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చిని రెండు నిమిషాలు ఇందులోనే బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేగాక రుచికి సరిపడా ఉప్పు, రెండు చెంచాల కారం, ఒక చెంచా పసుపు, ఇవన్నీ వేసుకుని మూడు నాలుగు నిమిషాలు వేయించుకోవాలండి. నూనె బాగా పైకి వచ్చే వరకు తప్పనిసరిగా వేయించుకోవాల్సిందే. నూనె పైకి రాగానే చింతపండు పులుసు పోసుకోవాలండి. యాభై గ్రాముల చింతపండుని హాఫ్ లీటర్ నీళ్ళలో నేను నానబెట్టానండి. పులుసు మాత్రం శుభ్రంగా పిప్పి తీసి పోసుకోవాలి. ఇది ఒక్క రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాతే మనం నీళ్లు పోసుకోవాలి. ఓకే, చూసారా, బాగా ఉడికి నూనె పైకి వచ్చింది. ఇప్పుడు మనం హాఫ్ లీటర్ నీళ్లు పోసుకోవాలి. మొత్తం మనం చింతపండు పులుసు అర లీటరు, వాటర్ అర లీటరు, మొత్తం కలిపి టోటల్గా మనం ఒక లీటర్ వాడామన్నమాట. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒక్క ఐదు నిమిషాలు బాగా ఉడికితే సరిపోతుందండి. అలా బాగా ఉడికే వరకు మూత పెట్టుకుని అలా వదిలేసేద్దాం.
ఐదు నిమిషాలు అయిందండి. చూసారా, బాగా ఉడికింది. ఉప్పు కారాలు ఏమైనా పడితే ఇప్పుడే సరి చేసుకుని చేప ముక్కలు వేసేసుకుందాం. ఇది రాగంటి చేప అండి. నేను కిలోన్నర తీసుకున్నాను అనమాట. ఇదే పద్ధతిలో బొచ్చు కానీ కొరమేను కూడా చేసుకోవచ్చండి. నేను రాగండి చేప తీసుకున్నాను. దీన్ని రోహు అని కూడా అంటారనమాట. దీన్ని రోహు అంటారు, రవ్వ అంటారు, మా సైడ్ అయితే రాగండి అంటారండి. దేంతో చేసుకున్నా కానీ సేమ్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. మీడియం మంటలో పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడకనియాలండి. అలా ఉడికితే మన చేపల పులుసు రెడీ అయిపోద్ది అనమాట. ఇక గరిటె పెట్టకూడదండోయ్. మధ్య మధ్యలో గరిటె లేకుండా రెండు పక్కల బట్టతో పట్టుకుని చుట్టూ తిప్పుకుంటా మాత్రమే కలుపుకోవాలండి. పన్నెండు నిమిషాలు అయిపోయిందండి. ఇక్కడితో మన చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. కాకపోతే ఇప్పుడు మనం దింపే ముందు గ్రేవీ అది కరెక్ట్గా సరిచూసుకుని దింపేసుకోవాలి. నాకైతే గ్రేవీ ఇలాగే ఉండాలండి, మరీ లూజ్గా ఉండకూడదు. ఈ మాత్రం థిక్గా ఉంటే రాగి ముద్దలోకి పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇక చేపల పులుసు దింపేసుకుని సింపుల్ పద్ధతిలో రాగి ముద్ద తయారు చేసుకుందాం. ఇప్పుడు రాగి ముద్ద తయారు చేసుకుందామండి. నేను ఇదిగో ఈ గ్లాస్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం పిండి కొలుచుకుంటామో అదే గ్లాస్తో నీళ్లు కూడా కొలుసుకోవాలి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రాగి పిండి తీసుకున్నా కాబట్టి ఒక గ్లాసు పిండికి గ్లాసున్నర నీళ్లు చొప్పున రెండు గ్లాసుల పిండికి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నా ఇప్పుడు ముందుగా. ఓకే, ఈ నీళ్ళల్లో నాలుగు చెంచాలు రాగి పిండి వేసుకుని ఉండలు లేకుండా మొత్తం కలిసిపోయేటట్టుగా చక్కగా చెంచాతో బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఒక చెంచా ఉప్పు వేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. మీడియం మంట పెట్టుకుని ఇది రంగు మారే వరకు మనం కలుపుతూనే ఉండాలి. మీడియం మంటలోనే పెట్టుకోవాలండి, ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. చూసారా, రంగు మారిపోయింది. ఇప్పుడు మనం రెండు గ్లాసుల రాగి పిండి వేసేసుకుందాం. రాగి పిండి వేసిన తర్వాత సన్నమంటే ఉండాలండి, దీన్ని అసలు మనం కలపకూడదండి. నీళ్ళు అనేవి బాగా మరిగి ఆ పిండిని పగలగొట్టుకుని నీళ్లు మొత్తం పైకి వస్తాయి అన్నమాట. అప్పుడు వరకు మనం గరిటె పెట్టి కలపకూడదండి. చూసారండి, పిండిని పగలగొట్టుకుని నీళ్ళన్నీ చుట్టూ పైకి వచ్చేసి ఇప్పుడు మనం సన్నమంట మీద ఆపకుండా బాగా కలుపుకోవాలన్నమాట.
పొడిపిండి అనేది లేకుండా కలర్ మారే వరకు సన్న మంట మీద మనం బాగా కలుపుకోవాల్సిందే. చూసారా, పొడి అనేది ఎక్కడ లేదు, బాగా కలిసిపోయింది. అంతవరకు మీరు కూడా ఇలాగే కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక సన్న మంట మీద ఐదు ఐదు నిమిషాలు మూత పెట్టి అలా వదిలేద్దాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. దీన్ని ఒక్కసారి దింపే ముందు రెండు నిమిషాలు బాగా కలుపుకొని పక్కకు దింపేసి రాగి ముద్దలు చేసేసుకుందాం. రాగి ముద్ద చాలా వేడిగా ఉందండి, కాలిపోద్ది. చేతులు తడి చేసుకుని మనకి ఏ సైజు ముద్దలు కావాలో ఆ సైజు ముద్దలు చక్కగా రౌండ్గా చేసుకోవాలన్నమాట. అన్నం కూడా వేసి చేసుకుంటారండి. నేను బ్యాచిలర్స్ కోసమని సింపుల్ పద్ధతిలో ఈ విధంగా చూపించాను అనమాట. ఇది చాలా ఈజీ అయిన పద్ధతి అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, బాగా చేసుకోండి. అమ్మయ్యా, రాగి ముద్ద చేపల పులుసు రెండు రెడీ అయిపోయానండి. ఇప్పుడు ఒక పట్టు పట్టేయటమే ఉందన్నమాట. ఇలా బాల్ చేసుకునండి. ఇదిగో ఇలా చేపల పులుసులో ఇలా ముంచుకుని, ఇక్కడ తెలుస్తుందండి కొంచెం కారంగా ఉంది కానీ చక్కగా సీదా గొంతు నుంచి కింద దిగిపోయింది. అలా ఉండాలా రాగి ముద్ద చేపల పులుసు అండి. ఓకే, రాగి ముద్ద చేసుకున్నప్పుడు అండి కారం కంపల్సరీ ఉండాల్సిందే. ఇలా బాల్ చేసుకుని ఇలా ముంచుకుని, ఆహా ఎంత బాగుందండి. వెన్నపూస లెక్క దిగిపోయింది గొంతులోకి కారం కారంగా. యాక్చువల్గా చేపల పులుసులో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అండి. సమ్మగుందండి గొంతులో దిగుతుంటే. ఈ కారానికి నాకు కొంచెం జలుబు ఉందండి, మొత్తం ఫట్ వెళ్ళిపోవాలంతే.
బాగా ఆకలేస్తుందండి. ఇవాళ రాగి ముద్ద చేపల పులుసు అనేదానికి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలే, దీన్ని కుమ్మాలా అని చెప్పి. అదిగో ఇలా గ్రేవీ అంతా ఇలా ముద్దలో చక్కగా ఇలా కలుపుకోవాలండి. మొత్తం ముద్దలో ఇంచి ఇంచి చేప పులుసు పట్టించాలా దీనికి. ఇలా చేప ముక్క తీసుకుని ఇలా పెట్టుకుని, అబ్బా టేస్ట్ అంటే ఇదే అండి. రాగి ముద్ద చేప ముక్క కలిపి ఆ సూప్ కలుపుకుని తింటండి, అబ్బా ఏమి రుచి అండి. పులుసు బ్రహ్మాండంగా ఉందండి. చేప ముక్క కూడా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా టేస్ట్గా ఉంది. మీకు తెలుసు కదండి, నేను చేపల కూరలో పచ్చిమిరపకాయ అంటే నాకు చాలా ఇష్టం అని ఇలా పెట్టుకొని ఒక ముక్క పెట్టుకొని దీన్ని ఇలా గ్రేవీతో పాటుగా ఇలా తీసుకోవాలండి. ఇది రాగి ముద్ద చేపల కూరతో తినే విధానం. ఇంత ఇలా తింటే చాలా బాగుంటుంది అనమాట. తృప్తిగా తిన్నానండి. మధ్యాహ్నం భోజనం అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పనిసరిగా మీకు సింపుల్గా తేలిక మార్గంలో చేసుకునేట్టుగా మీకు చూపించాను. తప్పనిసరిగా చేసుకోండి, తినండి, ఆస్వాదించండి, నాకు కామెంట్ పెట్టండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.